హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఫుల్ బిజీ అండి. అంటే ఈరోజునే కాదు, రోజు అంతే. కానీ ఈరోజు వీడియో ఏదో ఒక టైంలో మధ్యాహ్నం టైంలో అలా బాగా తీసేదాన్ని అనమాట. పొద్దున్నుండి ఈరోజు ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేదు. నా టైం ఏంటంటే ఇప్పుడు బెండకాయ పులుగురు చేసి సంగటి చేసిన. అది మా ఊర్లో పండిన, మా ఊర్లో అంటే వేరే వాళ్ళు అమ్ముతున్నారు అనమాట. తోటలో వేసినారు, ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. బెండకాయలు తీసుకొచ్చి మట్టికాయలు తీసుకొచ్చాను. వాళ్ళే తోటలోటే మట్టికాయ కాలు కేజీ, బెండకాయలు ఒక అర్ధ కేజీ తీసుకొచ్చాను. బెండకాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూపిస్తుంది చూడండి. ఫ్రెష్ అంటే మామూలు ఫ్రెష్ కాదు, తోటలోటైనా ఎంత ఫ్రెష్గా లేత బెండకాయలు అనమాట. ఒక అర్ధ కేజీ తీసుకొచ్చినాను. పుల్లగూర చేసినాను కొన్ని, ఇంకా కొన్ని పెట్టినాను అనమాట. పులుసుకో ఏదో ఒక దానికి ఉంటాయి అనేసి. మట్టికాయలు కూడా అంతే, లేత మట్టికాయలు అనమాట. అవి కూడా చూపిస్తానండి. మట్టికాయలు చూడండి ఎంత లేత మట్టికాయలు. ఈ ఒక కాలు కేజీ తీసుకొచ్చాను అనమాట. మాకు ఖర్చు కావు, ఇద్దరమే కదా, పిల్లలు తక్కువ కదా తినేది. నేను పెడితేనే వాళ్ళు కారం తక్కువ చేస్తేనే తినేది అనమాట. సంగటి చేసి సాయంత్రము హోంవర్క్లు అన్నీ వచ్చినా అంటే రెడ్డి హోంవర్క్లు రాపిచ్చి బెండకాయ పులుగురు చేసి సంగటి చేశాను. మా ఆయనకు పెట్టినాను, రెడ్డికి తినిపించాను, రెడ్డికి హోంవర్క్ రాయించాను, వాళ్ళకి పరిచినాను, పడుకున్నారు. నేను కొద్దిసేపు మాట్లాడదాంలే ఇలా వీడియో ఓపెన్ చేసి మా అత్త వచ్చిందనమాట. అన్నం తిన్నామని అడిగింది. ఎందుకు భయం అన్నం తిన్నామని అడుగుతాను అనుకుంటే ఊళ్ళో ఏరే అప్ప చనిపోయినాడని సైలెంట్గా చెప్తాంది. మా వేసుకొచ్చి నాకు చెప్తే నేను తినానని మళ్ళా గుళ్ళలు వేసింది, కమ్మలు కూడా తీసేసిన అనమాట. అందుకే ఇంకా నాకు బెండకాయ పులుగురు అంటే ఇష్టం అనమాట. ఇంకా అన్నం తినలే, చనిపోయినాడు అనమాట. మా ఊర్లో వేరే అప్ప ముసలి అప్ప చనిపోయినాడు. అన్నం పెట్టుకుందామనే లోపు మా అత్త వచ్చిందనమాట. నీళ్ళు కూడా తృప్తిగా తాగలేదనమాట. పొద్దున్నుంచి జాకెట్లు మూడు జాకెట్లు కుట్టినాను. చిన్నోని అంగన్వాడీ పంపించి చిన్నోని పట్టుకొని మూడున్నర అయింది జాకెట్లు కుట్టి, మళ్ళీ షార్ట్ వీడియోలన్నీ ఎడిటింగ్ చేసుకొని, మళ్ళీ సాయంత్రం ఇంట్లో పని అంతా చేసుకొని రెడ్డి వచ్చిన హోంవర్క్స్ రాపిచ్చి సంగటి చేసి బెండకాయ పులుగురు చేసి వాళ్ళకి తినిపించి వాళ్ళని పండబెట్టి అంతా చేసుకొని మనం తీరిగ్గా తిని బోకులన్నీ కడిగేద్దాంలే అనే టైంకు ప్రపంచాలు అయిపోయినాయి అనమాట. ఇంకా నీళ్ళు కూడా తాగలేదు. ఇంకా పొద్దున్న వరకు ఏం లేదు, అలాగే పండుకోవాల్సిందే అనమాట. పొద్దున మళ్ళీ స్నానం చేసి అంతా అలికేసి మళ్ళీ తినాలి. అంతవరకు ఇంతే. అంతా మొత్తం లైనింగ్ అంతా అతికిచ్చినాను కదా, అతికిచ్చినా కదా, ఇవి మూడు ఈరోజు కుట్టినానండి. సూపర్గా వచ్చినాయి అనమాట. రౌండ్ నెక్ పెట్టి నావేలేండి ఇవి బ్లౌజెస్. ఎంత బాగా కుట్టినానో చూడండి. ఫస్ట్ జాకెట్ సెకండ్ జా ఇదైతే సూపర్గా వచ్చింది అనమాట. చూడండి, రౌండ్ రౌండ్ ఎలా కుట్టినామో అలా వచ్చిందనమాట. చూడండి టక్స్లు ఇవన్నీ ఇవన్నీ షార్ట్లు తీసినానండి. టక్స్లు ఎలా వేయాలి, హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా కుట్టాలి, మందం పట్టి ఎలా కుట్టాలి, అవన్నీ మొత్తం అన్ని షార్ట్స్ తీసిన అనమాట. ఒక్కొక్కటి రేపు అప్లోడ్ చేస్తాను. మా వాడు వచ్చే చిచ్చర పిడుగు. ఇది ఒక జాకెట్ అనమాట, సిల్వర్లో రెడ్. గమ్మునున్నానా ఏంది నాన్న మేఘా? ఇంకోటి ఇదో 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 ఇదే ఇది జాకెట్ తీసుకో. ఇది బ్లాక్ సూపర్గా వచ్చిందనమాట. ఇది ఒక బ్లౌజ్. త్రీ బ్లౌజెస్ కుట్టి ఇంట్లో పని చేసుకొని వీడియోస్. బా మా వాడు ఏడుస్తున్నాడు. సూపర్గా వచ్చిందనమాట. మా వాడు తీసుకొచ్చాను నేను ఒక నిమిషం. దా ఎవరు కావాలా? జియానా? జియా అంటే జేజే అని, వాళ్ళ జేజీ వచ్చిందని జియా జియా అని ఏడుస్తు. హాయ్ చెప్పు. మా జియో నువ్వు బటన్ ఇప్పుకునేవే సక్కాకు గుండవా పుట్ట. బాయ్ అను. బాయ్ రెడ్డి, రెడ్డి బాయ్ అను. అన్నను పిలిచిపో. అన్నను కారం అది మంట కాలా రెడ్డి మా తగులుకునిందే. హాయ్ చెప్పు. ఈ మూడు బ్లౌజులు సూపర్ సూపర్గా వచ్చినాయన్నమాట. భలే కుట్టినాను. ఏంద్రా నువ్వు స్వామి, ఏంది అక్కడ ఏంది? ఈ కారం పొడి, ఈ డబ్బాలు ఏం దానికి నీకు అన్నీ అన్నీ తినేసి కడుగుదాంలేనే, అది కూడా ప్రాప్తం ఉండాలండి. తినింది కడుపులే పోవాలనే మనం తినాలనే ప్రాప్తం ఉండాలి. సంగటి చూడండి, మొత్తం రైస్ కుక్కర్ గిన్నె నిండా అట్లాగే ఉందన్నమాట. కొంచెం పెట్టినా నేను తినేసి మిగతాది ఇంకా ఎనమలకి వేసేద్దాంలే అనుకుంటాను నేను. బెండకాయ పులగూర చూడండి, అసలు పండిన మన తోటలో పండిన బెండకాయలు ఫ్రెష్గా తెచ్చి చేసుకుంటే కూర టేస్టే వేరు కదా. బెండకాయ పులగూర అయితే మంట లేకుండా బాగా చేసిన అనమాట. బెండకాయ పులగూర సంగటి నోట్లో పెట్టుకుంటే వెళ్ళిపోతుంది అనమాట, అలా ఉంటుంది. చేసినాను తిందాంలే, ఇంక నేను తినేసి ఇంకా తీసి పెట్టేసి నీళ్ళు వేసేద్దాంలే అనుకుంటాను నేను.
అమ్మ వచ్చినా పోతుంది కదా.
అదే నాకు కొంచెం, కానీ నేను తినలేను అనమాట, మా పిల్లల కోసం తప్పదు పాటించాల్సింది. ఇవన్నీ అన్నీ తీసి పెట్టేసి ఇంకా తోమేసి దాంట్లో ఇంకా సంగట్లు అంతా నీళ్ళు వేసేయాల్సిందే. సంగటి పొద్దున అయితే తినలేం కదా. ఇంకా నేను తినేసి మిగతాది ఎనమలకి వేసేద్దాంలే అనుకుంటాను నేను. ఈరోజు కొంచెం ఎక్కువ చేసి వాళ్ళు సంగటి చేసుకున్నారని ఇంకా పెట్టలేదన్నమాట.
లేరా?
పులగూర చూడండి, ఇవన్నీ తోమేసుకొని పడుకోవాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కటి ఉక్స్ పట్టి, కాజా పట్టి, మందం పట్టి, రే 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 అవన్నీ ఎలా కుట్టాలి, ఎలా అతికించాలి అన్నీ మొత్తం షార్ట్లు తీసా అనమాట. షార్ట్స్ అయితే తొందరగా చూస్తారు కదా అనేసి అవన్నీ నేను ఒక్కొక్కటి రేపు అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఏంది కుట్టురా, కుట్టినారా పద్దటాంచి కుట్టి కుట్టి సాలైంది. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, good night, bye bye, good night, good night, bye bye, good night, good night, good night. పిల్లను పుట్టిదనా.